హాయ్ మా నమస్తే, welcome to village boy Dinesh. Hi మా నమస్తే, welcome to village boy Dinesh.
ఈరోజు చూడండి,
చూడండి ఈరోజు చూడండి ఈరోజు మేము పెయింటర్స్తో పెయింటింగ్ వేపిస్తున్నాము. చూడండి, మీకు కూడా కావాలంటే పెయింటర్స్ వస్తారు.
ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. చూడండి ఎలా వేస్తారు, ఒక్కంత కూడా రిమార్క్ అనేది ఉండదు. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను పంపిస్తాను పెయింటర్స్ని, ఎక్కడ కావాలన్నా పంపిస్తాను. కామెంట్ చేసి మీ నెంబర్ పెట్టండి, అడ్రస్ పెట్టండి, వెంటనే అడ్రస్ పెట్టేయండి. నా ఇంటికైతే పెయింటింగ్ వేపిస్తున్నాము, ఎలా ఉందో చూడండి. ఈ పెయింటర్ ఏందో చేస్తున్నాడు చూడండి, కింద కూర్చొని దేనికి వేస్తున్నాడో కూడా తెలియట్లేదు, కానీ అట్లాంటి ఎక్స్పర్ట్. మధ్యలో ఈడు అంత కింద పైన చుట్లు పట్ల వేస్తాడు, ఆయన పైన అని చేస్తాడు, ఈయన కింద అని చేస్తాడు. ఎలా చేస్తున్నారో చూడండి. చూడండి బయట కూడా వేస్తున్నారు చూడండి. ఇదంతా కలరేను, ఎలా ఉందో చూడండి. ఇదో కలరు ఇక్కడ. ఇక్కడైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ ఒక దొంగ ఉన్నాడు చూడండి, అదో లోపల ఏదో చేస్తున్నాడు, వాల్ కేర్ కొడుతున్నాడు. ఎంతమంది పెయింటర్లో చూడండి. ఈరోజైతే వాల్ కేర్ కొట్టి అతను అయితే నవ్వుతున్నాడు, ఎందుకు నవ్వుతుందో తెలీదు. లోపల లైట్ వేసుకోకుండా చేస్తున్నారు వీళ్ళు, కాకపోతే లైట్ పెరిగేశారు ఫ్రెండ్స్ ఇప్పుడేను.
మా పెయింటర్స్కి సౌండ్ బస్ పోతుంది ఫ్రెండ్స్.
చూడండి, చీకటి సామ్రాజ్యంలో చేస్తున్నారు అందరూ. ముగ్గురు పెయింటర్లు వేస్తున్నారు లోపల ఈ రాజావారి ప్యాలెస్కి. సూపర్. బయట కూడా అంతా చూస్తారా మీరు?
ఇన్స్టాగ్రామ్లో పెడతాడు ఎత్తుకపోయి, ఇన్స్టాలో పెడతాడు ఎత్తుకపోయి.
చెప్తున్నాడు అసలు
డబ్బింగ్ చెప్పుకో నువ్వు.
చెప్పా చూడండి. ఇదో మెట్లకైతే ఇంకా వేయలేదు, అది ఇంకా మెట్లకి స్టెప్స్కి వేయలేదు.
చూడండి, ఇంకో మెట్లకు గడ వేసినాము అంత, ఇంకా స్టెప్స్కి వేయలేదు ఇంకా. చూడు, మిద్ది మీదకి స్టెప్స్కి వేయలేదు ఇంకా. చూడండి, పైన బార్డర్కి వేసినాము, పైన గీన మొత్తం వేస్తున్నాము. చూడండి, అంతా తీసేసాము, మొత్తం వేస్తున్నాము. బార్డర్స్ గీర్డర్స్ అన్నీ పెట్టేస్తున్నాము.
చూడండి గాయస్, అయిపోయింది, పైన చేసినాం. ఇప్పుడు ఇంట్లోకి ఎంట్రీ మళ్ళీ.
వెనక్కి కూడా వేసేస్తున్నా. ఇప్పుడు బీరువా ఎన్ని సరిపోతుందా?
చూడండి గాయస్, మీలే మా పెయింటర్స్.
ఎక్కడ వేస్తున్నాడు చూడు.
చూడు ఎక్కడ వేస్తున్నారు చూడండి. మా బాధలు చూడండి, మా పెయింటర్స్ బాధలు చూడండి.
బా.
బండేంద్ర నాయన సూతో కాలిపోతుందా పైన.
ఉమ్.